కోటి రూపాయలకు చెక్కు రాసుకురావడంతో పాటు దీపా కార్తీక్లను విడగొట్టడానికి విడాకుల పేపర్స్ కూడా రెడీ చేసి తీసుకొస్తుంది. కరెక్ట్గా ఆ చెక్కు చేతిలో పెట్టేసరికి ఇంక ఇక్కడ జ్యోత్స్న ఏం చేయాలో సారీ దీప ఏం చేయాలో అర్థం కాదు. ఎందుకంటే కార్తీక్ ఆల్రెడీ అన్ని ప్రయత్నాలు చేసేసాడు. నలభై ఐదు లక్షలు సుమారు యాభై లక్షల రూపాయలు తీసుకురావాలంటే కార్తీక్ వల్ల కాదు అని దీపకు అర్థమైపోతుంది. రేపు ఉదయంలోగా అమౌంట్ కట్టాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్న దీప దగ్గరికి జ్యోత్స్న వచ్చి అగ్రిమెంటు కోటి రూపాయలు చెక్కు ఇచ్చి యాభై లక్షలు నీ కూతుర్ని బ్రతికించుకో, మరొక యాభై లక్షలు మా బావ నీ మెళ్ళో కట్టిన తాళిని నాకు ఇచ్చేసాయి అంటూ మాట్లాడేసరికి ఏం చేయాలో అర్థం కాదు దీపకు. ఇంకా దీప అలా ఆలోచిస్తూ ఉండగా జ్యోత్స్న దీప మాట్లాడుకుంటూ ఉండగానే కార్తీక్ అక్కడికి వస్తాడు. ఆలోచించుకు దీప, మా బావను వదిలేసే, నీకు నీ బిడ్డే ముఖ్యం. నీ మెళ్ళో ఇష్టం లేకుండా తాళి కట్టిన మా బావ గురించి ఆలోచిస్తున్నావా? నీ బిడ్డను కాపాడుకోవాలని నీకు లేదా? మా బావ ఎక్కడా కూడా రూపాయి కూడా తీసుకొచ్చే అవకాశం లేదు. నీ భర్త కోసం, ఇష్టం లేని భర్త కోసం నీ బిడ్డను వదులుకుంటావా అంటూ ఇంకా దీపను ఎటూ ఆలోచించుకోనివ్వకుండా జ్యోత్స్న మైండ్ను మొత్తం కూడా తెగ కదిపేస్తుంది. అంటే ఎటూ తేల్చుకోలేని పరిస్థితి. బిడ్డ కోసం కార్తీక్ని వదిలేయాలి అన్న స్థితికి వచ్చేసే వరకు కూడా జ్యోత్స్న వదిలిపెట్టదు. ఇంకా దీప ఏం చేయాలో అర్థం కాక సంతకం పెట్టేయడానికి సిద్ధపడిపోతుంది. అంతా కూడా కార్తీక్ చూస్తూనే ఉంటాడు. ఏం చెయ్యాలో కూడా ఇప్పుడు దీప దగ్గరికి వచ్చి సంతకం పెట్టొద్దు అని చెప్పగలడా? అలా చెప్తే నా కూతుర్ని ఎవరు కాపాడతారు అని దీప నిలదీస్తే అప్పుడు పరిస్థితి ఏంటి? నా కూతురు కోసమే కదా నా మెళ్ళో తాళి కట్టానన్నారు, ఇప్పుడు నా కూతుర్నే మీరు కాపాడలేనప్పుడు నీతో నేనెందుకు ఉండాలి అంటూ దీప నన్ను నిలదీస్తే అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని కార్తీక్ అంతా చూస్తూనే ఉంటాడు కానీ ఏం మాట్లాడు. ఇంకా సుమిత్ర దశరథు ఇద్దరు కూడా గబగబా హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి వీళ్ళిద్దరి మధ్య ఇలా డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. దీప సంతకం పెట్టడానికి ఇంకా అలా పెన్ అలా పెట్టేసరికి దశరథ్ కాస్త వచ్చి జ్యోత్స్న చెంప చెల్లుమనిపించి ఆ కాగితాలు లాక్కుని చింపేస్తాడు. చింపేసేసరికి డాడీ అని చెప్పారు. నోర్ముయ్, ఇంత ప్రమాదంలో శౌర్య ఉంటే దీపకి ఏ ఏ ప్రమాదం లేదు, కావాలని దీపే అబద్ధం చెప్పిందని చెప్తావా? నువ్వసలు మనిషివేనా అనగానే మనిషినే నా డాడీ, మనిషిని కాబట్టే ఈ అవకాశాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నానని చెప్పాను. కానీ చిచ్చి, మనిషి అవసరాలతో ఆడుకుని తన భర్తని నువ్వు సొంతం చేసుకోవాలనుకుంటున్నావా? కార్తీక్ నీ సొంతం అవుతాడని ఎలా అనుకున్నావు?
శౌర్య కోసం దీపమెళ్ళో తాళి కట్టినవాడు జీవితాంతకాలం దీప చెయ్యి వదలను అని దీ దీపతోటే ఇంటిని ఆస్తిని వదులుకుని బయటకొచ్చిన వాడు దీప దీపను వదిలేసి నీతో వస్తాడనుకున్నావా అనగానే వచ్చేవాడే. దీపే వదిలేసి బావని వెళ్ళిపోతే ఖచ్చితంగా బావ నాకే సొంతమయ్యేవాడు. సరైన సమయానికి వచ్చి అంతా చెడగొట్టారు అని చెప్పనేసరికి సుమిత్రమ్మ అంటూ సుమిత్రను పట్టుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. బాధపడకు దీప, మేము వచ్చేసాం కదా అని చెప్పనేసరికి కార్తీక్ వస్తాడు. కార్తీక్ను చూసి ఒక్కసారిగా దీప షాక్ అవుతుంది. అంటే జ్యోత్స్నకు నాకు మధ్య జరిగిన సంభాషణ అంతా కార్తీక్ బాబు విన్నారా? నేను సంతకం పెట్టబోతున్నానన్నది కూడా కార్తీక్ బాబు చూసారా అనుకుంటూ దీప టెన్షన్ పడుతూ ఉంటుంది. అదంతా కూడా జ్యోత్స్న కూడా చూస్తుంది. అంటే బావ ఇదంతా చూశాడన్నమాట అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ ఎక్కడ కట్టాలి అని చెప్పాను కానీ రామామయ్య అంటూ కౌంటర్లోకి తీసుకువెళ్ళి నలభై ఐదు లక్షలకి చెక్ రాసి ఇస్తాడు దశరథ్ అయితే. అలా చెక్ రాసి ఇవ్వడంతో వెంటనే ఆపరేషన్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయమని చెప్తాను డాక్టర్ అనగానే ఇంకా దశరథ్ కాళ్ళు పట్టుకోవడానికి కూడా వెనకాడాడు కార్తీక్. ఒరే కార్తీక్, నువ్వు నా మేనల్లుడువురా, నా కొడుకు లాంటి వాడివి, నువ్వు నా కాళ్ళు పట్టుకోవడం ఏంట్రా అని చెప్పాను కానీ దిక్కుతోచని స్థితిలో ఉన్నాను మామయ్య, నా బిడ్డను ఎలా బ్రతికించుకోవాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. అలాంటి సమయంలో నువ్వు దేవుళ్ళ వచ్చావు. దీపను అడ్డు పెట్టుకుని శౌర్య ప్రాణాలు కాపాడుకోమని దీపను నన్ను విడదీయడానికి డబ్బుతో మరీ వచ్చింది జ్యోత్స్న. ఎదుటివాళ్ళ ఎమోషనల్తో ఆడుకోవడం జ్యోత్స్నకు బాగా అలవాటు కదత్తా అని చెప్పనేసరికి ఏం జరగలేదురా కార్తీక్, మేము వచ్చాం కదా, సరైన సమయానికే వచ్చాం కదా, ఏంటి దీప నీ కూతురు కోసం దేవుళ్ళంటి కార్తీక్ని వదిలేసుకుందామనుకున్నావా అని చెప్పాను కానీ ఏం చేయాలో అర్థం కాలేదమ్మా. ఉదయానికల్లా పది ల నలభై ఐదు లక్షలు కట్టమన్నారు, ఎక్కడి నుంచి తీసుకురావాలో అర్థం కాలేదు, అందుకే నా బిడ్డను కాపాడుకోవడానికి తప్పలేదమ్మా అనగానే తప్పు చేసావు దీప, తప్పు చెయ్యలేదు కానీ చేయడానికి సిద్ధపడ్డావు, సరైన సమయానికి మేము వచ్చాం కాబట్టి సరిపోయింది. జీవితాంతం కార్తీక్ బాధపడుతూనే ఉండేవాడు తెలుసా. శౌర్య గురించే కాదు నీ గురించి కూడా కార్తీక్ నీ మెళ్ళో తాళి కట్టాడు. అది నువ్వు అర్థం చేసుకోకుండా కార్తీక్ని ఇప్పటి వరకు భర్తగా అనుకోకుండా నీ మెళ్ళో తాళి కట్టిన ఒక మనిషి, ఒక పరాయి మనిషిలాగా నువ్వు ఇన్ని రోజులు చూసావు కాబట్టే సౌర్ జ్యోత్స్న తెచ్చిన అగ్రిమెంట్ కాగితాల మీద సంతకం పెట్టడానికి సిద్ధపడిపోయావు. అదే అదే నువ్వు కార్తీక్ని భర్తలా చూసుంటే నువ్వా పని చేసేదానివా? నీ బిడ్డ కోసం నీ భర్తను వదిలేసుకునేదానివా? నీకు బిడ్డ కన్నా భర్త చూస్ అంటే నీ భర్త మీద నీకు నమ్మకం లేదా అని చెప్పాను కానీ అది కాదమ్మా అని చెప్పాను కానీ వద్దు దీప, ఇప్పటి వరకు నువ్వు కార్తీకుని ప్రతి దాంట్లో కూడా గొప్పగా చూడాలి అనుకున్నావు, కానీ ఇప్పుడు నన్ను నిన్ను చూస్తుంటే నాకు చాలా జాలనిపిస్తుంది. ఎవరు ఏం చెప్పినా నమ్మి కార్తీక్ని వదిలిపెట్టేస్తావేమోనని భయం కూడా అనిపిస్తుంది అంటూ ఇంకా అక్కడి నుంచి సుమిత్ర వెళ్ళిపోయి శౌర్య శౌర్య ఎక్కడుంది కార్తీక్ అనగానే రా అత్త తీసుకువెళ్తాను అని చెప్పనేసరికి ఇంకా దశరథు, సుమిత్ర ఇంకా కార్తీక్ ముగ్గురు కూడా శౌర్య దగ్గరికి వెళ్తారు. అమ్మమ్మ అంటూ గట్టిగా పట్టుకుంటుంది. నాకేం కాదు కదా అమ్మమ్మ అని చెప్పాను కానీ నీకేం కాదు, తాతయ్య వచ్చారు కదా ఇంకా నీకే బాధ లేదు అని చెప్పి మాట్లాడుతూ ఉండగా ఇంకా దీప అలాగే బయటే కూర్చుని ఉండిపోతుంది. ఎంత పెద్ద పొరపాటు చేయబోయాను, కార్తీక్ బాబును వదులుకోవాలనుకున్నానా, దేవుడులా కొలిచే కార్తీక్ బాబుని నా జీవితంలోంచి శాశ్వతంగా దూరం చేయాలనుకున్నానా, సరైన సమయానికి దశరథ్ గారు సుమిత్రమ్మ వచ్చారు కాబట్టి సరిపోయింది, లేదంటే కార్తీక్ బాబుకి నాకు ఒక్క సంతకంతో బంధం విడిపోయేది కదా. కార్తీక్ బాబు నా కోసం అన్నీ వదులుకున్నారు, అలాంటి కార్తీక్ బాబుని నేను వదులుకోవాలని చూసానా అనుకుంటూ ఇంకా దీప తనలో తనే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకా అలా బాధపడుతూ ఉండగానే ఇంకా సుమిత్ర దశరథు ఏమైనా అవసరమైతే ఫోన్ చే కార్తీక్ అని చెప్పి ఇంటికి వెళ్ళిపోతారు. ఏంటి దీప, నువ్వు చేసింది తప్పు అని తలదించుకుంటున్నావా? తప్పు లేదు దీప, నీ బిడ్డను కాపాడుకోవ కాపాడుకోవడం కోసం నీ భర్తను వదులుకోవాలనుకున్నాం, తప్పు లేదు. బిడ్డ ముఖ్యమా భర్త ముఖ్యమా అంటే నువ్వు బిడ్డకే ఎక్కువ విలువనిచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ కార్తీక్ వెళ్ళిపోతాడు. మీరు పైకా మాట అన్నా లోపల బాధపడుతున్నారని నాకు అర్థమవుతుంది కార్తీక్ బాబు అంటూ దీప అంటుంది. మరి దీప కార్తీకుల మధ్య దూరం పెరగకుండా ఉండాలని జ్యోత్స్న పెట్టిన ప్రపోజల్కి దీప ఒప్పుకోకుండా శౌర్యకు ఆపరేషన్ ఏదో ఒక రూపంలో ఆ భగవంతుడే చేయించాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.